పనుల్ని సాధించే ప్రార్ధన నీకు తెలుసా? కనిపిస్తున్న పరిస్థితులు ఎంత నిరాశాజనకంగానైనా ఉండొచ్చు, కానీ వాటిని లెక్క చేయవద్దు. మన పరమ తండ్రి పరలోకంలో ఉన్నాడు. ఆలస్యం చేయడం కూడా ఆయన మంచితనంలో ఒక భాగమే, మనకి లాభమే. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. అందుకు దేవునికి వందనాలు. రేగు చెట్టు కింద చతికిలపడ్డాడు. మనలాగానే మనం తరచుగా చేసినట్టే దేవుని మీద సనుక్కున్నాడు, ఫిర్యాదు చేశాడు. మనకులాగానే అతనిలోనూ అపనమ్మకం చోటు చేసుకుంది. అయితే నిజంగా దేవునితో సంబంధం ఏర్పడిన తర్వాత మాత్రం కథ మలుపు తిరిగింది. మన వంటి స్వభావము గల మనుషుడైనప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఇంతకన్నా శ్రేష్టమైన ఆనందం మరోటి లేదు. ఏలియా కేవలం ఆసక్తితోనే ప్రార్థన చేయలేదు, ప్రార్థనాపూర్వకంగా ప్రార్థించాడు. ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటి? మనం వదలకుండా ప్రార్థించాలి. కర్మెలు పర్వత శిఖరం మీదకి ఎక్కిరండి. విశ్వాసానికి ప్రత్యక్షంగా కనిపించేదానికి సామ్యం కుదిర్చే వైనాన్ని వినండి. ఆకాశం నుండి అగ్ని దిగిరావడం కాదు ఇప్పుడు కావాల్సింది. ఇప్పుడు ఆకాశం నుండి జలధారలు కురియాలి. అగ్నిని అవరోహణం కమ్మని ఆజ్ఞాపించిన మనిషి ఇప్పుడు అదే పద్ధతిలో అదే సాధనాన్ని ఉపయోగించి వర్షాన్ని రప్పించాలి. ఏలియా నేల మీద పడి ముఖం మోకాళ్ల మధ్య ఉంచుకొనెను అని రాయబడి ఉంది. అంటే అన్ని ధ్వనుల్ని, ఏకాగ్రతకి భంగం కలిగించే శబ్దాలని దూరంగా ఉంచాడన్నమాట. ఇలాంటి భంగిమలో దుప్పటి ముసుగేసుకుని బయట ఏం జరుగుతుందో కనిపించకుండా ప్రార్థించాడన్నమాట. సేవకుణ్ణి పిలిచి నువ్వు పైకి ఎక్కి సముద్రం వైపుకి చూడమన్నాడు. అతడు వెళ్ళి చూసి తిరిగి వచ్చాడు. ఏం లేదు అన్నాడు. ఈ పరిస్థితిలో మనమేం చేస్తాం? నేను ముందే అనుకున్నాలే అంటామేమో, ప్రార్థించటం చాలిస్తామేమో. ఏలియా అలా చేశాడా? లేదు. మళ్ళీ వెళ్ళు అన్నాడు. సేవకుడు తిరిగి వచ్చి ఏం లేదు, మళ్ళీ వెళ్ళు, ఏమీ లేదు. కొంతసేపటికి అతడు తిరిగి వచ్చినప్పుడు మనిషి చెయ్యంత మేఘం కనిపించింది అన్నాడు. ఏలియా చెయ్యి అర్ధింపుగా పరలోకం వైపుకు చాపబడింది. జవాబుగా వర్షం క్రిందికి దిగింది. ఎంత త్వరగా కురిసిందంటే తన పంచకళ్యాణి గుర్రాల సహాయంతో అహాబు సమరయ ద్వారాన్ని చేరలేకపోయాడు. ఇదే విశ్వాసానికి ప్రత్యక్షానికి సామ్యం చెప్పే ఉపమానం. ఇలా ప్రార్థించటం నీకు తెలుసా? పనుల్ని సాధించే ప్రార్థన నీకు తెలుసా? కనిపిస్తున్న పరిస్థితులు ఎంత నిరాశాజనకంగానైనా ఉండొచ్చు, కానీ వాటిని లెక్క చేయవద్దు.
మన పరమతండ్రి పరలోకంలో ఉన్నాడు. ఆలస్యం చేయటం కూడా ఆయన మంచితనంలో ఒక భాగమే, మనకి లాభమే. ముగ్గురు పిల్లలు విశ్వాసానికి నిర్వచనాలు చెప్పారు. మొదటి బాలుడు అన్నాడు, విశ్వాసం అంటే క్రీస్తును పట్టుకోవడం అని. రెండో పిల్లవాడు అన్నాడు, పట్టుకునే ఉండడం అన్నాడు. మూడో పిల్లవాడు ఎప్పటికీ వదలకపోవడం అన్నాడు. తుమ్మ చిగురులా అంటిపెట్టుకుని వదలని విశ్వాసం ఇది.